హాయ్ అండి. ఈరోజు గ్రీవ్స్ కంటి వ్యాధి గురించి తెలుసుకుందాం. గ్రీవ్స్ కంటి వ్యాధి అంటే ఏంటి? మన ఒక కన్ను కానీ లేక రెండు కళ్ళు కానీ ముందుకు పొడుచుకు రావడాన్ని మరియు కంటి చుట్టూ ఉన్న కండరాలు మరియు కన్ను వెనుక భాగంలో ఉన్న కండరాలు వాపు కారణంగా ఈ వ్యాధి సంభవిస్తుంది. దీని లక్షణాలు ఎలా ఉంటాయంటే, ఒక వస్తువును చూసినప్పుడు డబుల్ విజన్ కనిపించడం కానీ, అలాగే మనం కళ్ళుని అటు ఇటుగా చూసినప్పుడు కన్ను భారంగా, ఇరిటేషన్గా అనిపించడం, నొప్పిగా ఫీల్ అవ్వడము, అలాగే మనం తరచుగా వేసే కనురెప్పలు చూడండి, కళ్ళు మూయడము వేయడం అంటే బ్లింకింగ్ అనేది వీళ్ళకి చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ స్టిక్కీగా కలర్ మారి గట్టిగా ఉండడం వల్ల కంటి కణజాలం చుట్టూ వాపు కారణంగా వాళ్ళు అటు ఇటు తిప్పడం కానీ మనలాగా బ్లింకింగ్ చేయడం కానీ తక్కువగా ఉంటుంది. అందుకే వీళ్ళకి కార్నియా సమస్యలు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే నల్లగుడ్డు సమస్యలు అనేవి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీళ్ళకి ఈ లక్షణాలన్నీ కూడా హైపోథైరాయిడిజంతో వచ్చే లక్షణాలు. కాబట్టి ఎవరికైనా థైరాయిడ్ సమస్యలు ఉంటే కనుక కరెక్ట్గా సరైన సమయానికి మనం ట్రీట్మెంట్ తీసుకోకపోవడం వల్ల విజన్ లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. విజన్ ప్రాబ్లమ్స్ వస్తాయి జనరల్గా. ఇది ఇలానే డిలే చేయడం వల్ల విజన్ లాస్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి సరైన సమయంలో సరైన టైంకి సరైన వైద్యం తీసుకోకపోతే చాలా ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ గ్రీవ్స్ వ్యాధి రావడానికి కూడా హైపోథైరాయిడిజం సమస్య ఉంటుంది. అందుకే ప్రతి ఐ టెస్టింగ్కి వెళ్ళినప్పుడు మీకు థైరాయిడ్ సమస్య ఉందా అని అడుగుతారు చాలామంది. అలాగే ఒక మనిషి యొక్క ఆరోగ్యము థైరాయిడ్ ఉందా లేదా అనేది చాలామంది మెడ కింద ఉన్న భాగాన్ని చూసి మాత్రమే చెప్తారు. కానీ కొంతమందికి మెడ కింద భాగం వాపు రాకుండా ఇక్కడే కాకుండా కళ్ళ యొక్క నిర్మాణంలో మార్పుల కారణంగా మనకి థైరాయిడ్ సమస్య ఉంది అని కూడా మనం చెప్పగలం ఈ విధంగా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయకుండా మనం ఏదైనా ఇలాంటి మీ ఇంట్లో కానీ మీ తెలిసిన ఫ్యామిలీస్లో కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా చెప్పండి. ఒక్కసారి థైరాయిడ్ సమస్య ఉందేమో బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే తెలిసిపోతుంది. Thank you అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you very much.